Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీరు దీపావళి ఏ విధంగా చేసుకున్నారండి? నేనైతే చూడండి ఈ విధంగా అంగరంగ వైభవంగా దీపావళి పండుగ చాలా అద్భుతంగా జరుపుకున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ఇక్కడ చూడండి, ఇంకా భూచక్రాలు ఎలా తిరుగుతున్నాయో. మా ముందర ర్యాంప్ మీద అయితే భూచక్రం వేసాము. ఎంత బాగుందో, చాలా నచ్చేసింది. దీపావళి పండుగ అంటే అందరికీ చాలా ఇష్టం కదండి. మీకు కూడా ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం. అన్ని పండగల కన్నా దీపావళి ఇంటి నిండా దీపాలను అందంగా అలంకరించుకుంటాం కదా. ఈ విధంగా దీపావళి పండగ సెలబ్రేషన్స్ బాగా చేసుకుంటాం కనుక నాకు ఈ పండగ బాగా నచ్చుతుంది. ఇంకా ఇక్కడ నా కొడుకు చూడండి 1000 వాళ్ళ పెట్టినాడు. ఈ సప్పుడుకైతే ఇంకా నేను భరించలేకుండా లోపలికి వెళ్ళిపోయాను అన్నట్టు. తర్వాత ఇక్కడ నేను కూడా చిచ్చుబుడ్డి కాలుస్తున్నానండి. ఇంకా మీరు ఇక్కడ వీడియోస్ చూస్తూ ఉండండి. నేను దీపావళి విశిష్టత గురించి మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఏంటి ఈ పండుగ వేళ దీపాలు ఎందుకు వెలిగిస్తారు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన పండగల్లో దీపావళి ఒకటి. కట్ చేస్తే తెల్లవారింది. నేను ఇంకా ముగ్గుతో స్టార్ట్ చేశాను చూడండి. ఈ విధంగా మా ఇంటి ముందర అందంగా ముగ్గు వేసుకున్నాను. ముందుగా అందరికీ మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు. అలాగే ర్యాంపు కూడా టెర్రకోట కలర్ తీసుకొచ్చి ఎర్రమన్నుతో అలికినట్టు వేశాను. చాలా బాగుంది కదండి, అందంగా కొత్తగా కనిపిస్తుంది కదా. ఇంక ఇప్పుడు నేను మామిడి తోరణాలు, అలాగే తులసమ్మ దగ్గర ముగ్గు ఇవన్నీ చూపిస్తూ ఉంటాను. అలాగే మనం దీపావళి విశిష్టత గురించి కూడా తెలుసుకుందాం. హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన పండగల్లో దీపావళి ఒకటి.
చెప్పండి, దీపావళి శుభాకాంక్షలు.
అంటే చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే పండగ. బాణాసంచా కాల్చి దీపావళి వేడుకలను జరుపుకుంటారు. ఈ దీపావళి ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజు ఈ పండగను జరుపుకుంటారు. రామాయణంలోనూ కూడా దీపావళి ప్రస్తావన ఉంది. పురాణ కథనం ప్రకారం భూదేవి వరాహస్వామికి అసుర సమయంలో జన్మించిన నరకాసురుడు శ్రీహరి చేతిలో చావులేని విధంగా తల్లి చేతిలోనే మరణించేలా వరం పొందుతాడు. వరగర్వంతో లోకకంటకుడిగా తయారైన నరకుడు ముల్లోకాలను పట్టి పీడించేవాడు. నరకాసురుడిని బాధలు భరించలేక దేవతలు, మునులు, గంధర్వులు శ్రీహరి తమ గోడు వెళ్ళబోసుకున్నారు.
శ్రీహరికి దేవతలందరూ తమ గోడును వెళ్ళబోసుకున్నారు. వారి మొల ఆలకించిన శ్రీ మహావిష్ణువు ద్వాపర యుగంలో కృష్ణుడిగా అవతరించి సత్యభామతో నరకాసురుని సంహరింపజేశాడు. నరకాసురుని సంహారంతో అందరూ ఆనందంతో పండగ చేసుకున్నారు. చతుర్దశి నాడు నరకుడు మరణించగా ఆ తర్వాత రోజు దీపాలు వెలిగించి సంబరాలు చేసుకున్నారు. దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం. కొన్ని ప్రాంతాల్లో దీపావళి పండుగను 5 రోజుల పాటు జరుపుకుంటారు. ఆశ్వయుజ బహుళ త్రయోదశితో ప్రారంభమై దీపావళి వేడుకలు కార్తీక శుద్ధ విధియ అంటే భగినిహస్త భోజనంతో ముగుస్తాయి. చూడండి, దీపావళి గురించి ఇదండి విశిష్టత, నాకు తెలిసిన విధంగా చెప్పాను. ఇంకా ఇక్కడైతే నేను మామిడి తోరణాలను కడుతున్నానండి. అలాగే నేను చామంతులు తీసుకున్నాను, వాటిని కూడా పండగలకు ఇలాగ నాకు గేటుకు కట్టుకోవడము, ఇంటికి గుమ్మాలకు మామిడి తోరణాలు, పువ్వులను కట్టుకోవడము నాకు చాలా ఇష్టం అండి. చాలా కష్టపడి కూడా చేతకాకపోయినా కట్టుకుంటాను అన్నట్టు. మన ఇల్లు ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. పచ్చటి మామిడి తోరణాలతోని, చామంతి పూలతోని అందంగా ఇంటిని అలంకరించుకుంటే చాలా ఇష్టంగా అనిపిస్తుంది. ప్రతి పండగకు నేను ఇలాగే చేసుకుంటానండి. మా ఇంట్లో మామిడి చెట్టు ఉంది. ఇది మామిడి పువ్వు, ఈ మామిడి ఆకులన్నీ మా చెట్టువేనండి. చూడండి, ఇక్కడ నేను అలాగే గేటుకు చక్కగా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. చామంతి పూలు, మామిడి తోరణాలతో ఇల్లంతా అలంకరించుకున్నాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేసుకున్నాను. తులసమ్మకు కూడా ఈ విధంగా మాల కట్టేశానండి. పువ్వులతోని అందంగా అలంకరించుకున్నాను. ఇంకా ఇంట్లో దీపావళి స్పెషల్స్ ఏం చేసుకున్నారు అనేది మీరు ఎప్పుడు డైలీ చూస్తూనే ఉంటారు కదండి. ప్రతి పంటకి పులిహోర, పాయసము, వడలు. ఈరోజు తప్పకుండా మినపప్పుతో చేసినది తినాలని చెప్పేసి మినప వడలు చేశాను. అలాగే పులిహోర చేశాను. తర్వాత ఆలుగడ్డ కూర, మునక్కాయ సాంబారు ఇవన్నీ చేశానండి. చాలా అద్భుతంగా కూడా ఉన్నాయి. ఏమేమి పిండి వంటలు చేశాననేది ఇప్పుడు వీడియోలో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రండి చూసేద్దాం ఏం చేసామనేది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఏం చేసుకున్నారు స్పెషల్స్? ఎప్పుడు రొటీన్గా ఉండేటివే కదా, పులిహోర అలాగే వడలు. నా వడలు అయితే అయిపోయినాయి, ఇప్పుడే కాల్ చేశాను. ఇవి చూడండి, పొట్టు మినపప్పుతో చేసిన వేడి వేడి వడలు. అలాగే ఇది చూడండి ఆలుగడ్డ కూర, తర్వాత సాంబార్, మునక్కాయ సాంబార్, పులిహోర, వైట్ రైస్, వడలు. ఇదండి ఇవాళ దీపావళి స్పెషల్ వంటకాలు. మీ ఇంట్లో మీరేం చేసుకున్నారు దీపావళి స్పెషల్గా? ఇంకా సాయంత్రానికి అమ్మవారికి తెల్లటి స్వీట్ ఏదన్నా చేయాలని చెప్పేసి సగ్గు బియ్యంతో స్వీట్ చేస్తాను. అది కూడా వీడియో షూట్ చేస్తాను చూడండి. అందుకోసమే సగ్గు బియ్యం నానబెట్టి పెట్టాను. ఇంకా రొటీన్గా ఎప్పుడు చేసుకునేదని ఇవన్నీ వంటకాలు చూపించలేదు. వంటలు ఇవ్వండి ఇవాళ దీపావళి స్పెషల్స్. ఇంకా మళ్ళీ సాయంత్రం టపాసులు, టపాకాయలు, బాంబులు ఎంతమంది తెచ్చుకున్నారు కాల్చుకుందాము. ఇంకా లక్ష్మీ పూజలు చేసుకుంటున్నారా అందరూ? నేనైతే లక్ష్మీ పూజకు ఇంకా రెడీగా ఉన్నాను. ఇవి నానబెట్టుకున్నాను. స్వీట్ చేసుకొని లక్ష్మీ పూజలు చేసుకొని బాణాలు కాల్చుకుందాం. ఓకేనా? సరే, లంచ్ చేసినాక ఈవినింగ్ కలుసుకుందాం. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి సమయం అయింది. దీపాలు పెట్టేసుకుంటున్నారా? అందరికీ దీపావళి రోజు నేను కూడా దీపాలు తీసుకొని వస్తున్నాను. ఇంకా బయట పెట్టేసుకుందాం. ముందుగా గడప దగ్గర పెట్టేసుకున్నాను.
ఇంక ఇక్కడ నేను దీపాలన్నీ ఇంట్లో నుంచి వెలిగించుకొని వచ్చానండి. మళ్ళీ సాయంత్రం స్నానం చేసేసి మళ్ళీ కొత్త సారీ కట్టుకొని దీపాలన్నీ వెలిగించేసి ఇంట్లో లక్ష్మీ పూజను కూడా చేసుకొని బయట దీపాలు వెలిగించిన తర్వాత ఇంక ఇప్పుడు మనము బాణాలు కాల్చుకుందామండి. ఇవి కొత్త దీపాలు తీసుకున్నాను. అవి భలే నచ్చేసాయి నాకు. అన్నిటికీ తుడిచి చక్కగా ఆయిల్ పోసేసి ఈ విధంగా ఇంటి ముంగటైతే పెట్టుకున్నానండి. ఇంకా మా ఇంట్లో తెలిసిందే కదా మీకు, పెద్దగా ఉంటుంది. నా పొదరిల్లు గార్డెన్లో మొత్తం అన్ని దీపాలు అలంకరించాను. దాదాపు ఒక 60 దీపాల దాకా పెట్టుకున్నానండి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పెడుతున్నాను. పొద్దున చూడండి ముగ్గు వేస్తే ఎంత చక్కగా ఉంది. మీరు కూడా ఏ విధంగా పండగ చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఏం స్వీట్స్ చేసుకున్నారు, ఎన్ని రకాల బాణాసంచా కాల్చుకున్నారు. ఇక్కడ కూడా గోడ మీద కూడా పెడుతున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఇంకా మొత్తం ఇల్లంతా దీపాలతో నింపేసుకున్నాను. తర్వాత ఇంకా బాణాసంచా కాల్చుకోవడమే మొదలు. దీపాలు పెట్టేసిన తర్వాత ఇంట్లో కూడా లక్ష్మీదేవి పూజ చేసుకున్నానండి. అమ్మవారి పూజ ఏ విధంగా చేసుకునేది అనేది మీకు ఈ వీడియోలో కూడా చూపిస్తాను. ఇంకా ముగ్గు చూడండి ఎంత చక్కగా ఉంది. పొద్దున వేస్తాను, అస్సలు చెక్కు చెదరలేదు. పిల్లలంతా కూడా ఎంత ఎక్కి తొక్కినా కూడా అస్సలు పోలేదు. చాలా అద్భుతంగా ఉంది. బయట కూడా ఇటు గోడకు ఇరువైపులా కూడా నేను ఇక్కడ దీపాలకు పెట్టుకోవడానికి మట్టి ఇవి కొనుక్కొచ్చుకున్నానండి. వాటిని కడ్డీ సహాయంతో కట్టాను. ఇక్కడ చూడండి ఎంత చక్కగా వెలుగుతున్నాయి. ఈ విధంగా చేశాను. ఈ సంవత్సరం అయితే ఇంకా టెర్రకోట కలర్ కూడా పెయింట్ వేశాను. అది వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, టైం దొరకలేదండి. ఈ విధంగా పెట్టుకుంటే మనకు దీపాలు చక్కగా వేలాడి గోడకు బాగుంటాయండి. పాతకాలంలో గూళ్ళు పెట్టుకునేవారు, మీకు గుర్తుందా? ఈ విధంగా అమ్మవారిని చూడండి ఎంత చక్కగా పూజ చేసుకున్నాను. లక్ష్మీదేవి విగ్రహానికి, అలాగే అయ్యవారిని, స్వామివారిని, కుబేరుణ్ణి, ఏనుగులను, తర్వాత కింద లక్ష్మీ అమ్మవారు, అయ్యవారిని పెట్టేసి ఇక్కడ విగ్రహంలో అమ్మవారిని, డబ్బులు, వెండి నాణేలు ఇవన్నీ పెట్టేసి చక్కగా పూజ చేసుకున్నానండి. ఈ విధంగా మా ఇంట్లో లక్ష్మీ పూజ అయితే అంగరంగ వైభవంగా జరిగింది. ఈ దీపావళి రోజున లక్ష్మీ పూజలు ఎందుకు చేసుకుంటారంటే, దీపావళి రోజున వ్యాపారస్తులు తమ వ్యాపారాలు అభివృద్ధి చెందాలని లక్ష్మీదేవి పూజ నిర్వహిస్తారు. ఐశ్వర్యానికి, శ్రేయస్సుకు దేవతగా చెప్పుకునే లక్ష్మిని పూజించేటప్పుడు కొన్ని నియమాలు ఉన్నాయి. దీపావళి ప్రతి పూజలోనూ విఘ్నేశ్వరుడిని ఆరాధించడం సాంప్రదాయం. దీపావళి రోజు లక్ష్మీదేవిని, వినాయకుడిని కలిపి పూజిస్తారు. లక్ష్మీ పూజలో భాగంగా ముందుగా పసుపుతో వినాయకుడిని పూజిస్తారు. తర్వాత లక్ష్మీదేవిని ఈ విధంగా మనము పూజ చేసుకోవాలి. చూడండి, ఇంకా మనకు తోచింది నామాలతో పెట్టుకొని అమ్మవారి సంకల్పం చెప్పుకొని మన గోత్రనామాలు చెప్పుకొని ఈ విధంగా మా ఇంట్లో అయితే నేను పూజ చేసుకున్నాను. మీరు ఏ విధంగా చేసుకున్నారో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. చాలామంది ధనత్రయోదశి రోజు కూడా చేసుకుంటారు. మనకు ఆ రోజు వీలు కాని వాళ్ళు దీపావళి రోజు ఈ విధంగా అమ్మవారి పూజ చేసుకోవచ్చు. ఆశ్వయుజ మాసం బహుళ త్రయోదశినే ధనత్రయోదశిగా జరుపుకుంటారు. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదించినప్పుడు ధనత్రయోదశి రోజునే లక్ష్మీదేవి ఉద్భవించినట్టు పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఆశ్వయుజ బహుళ త్రయోదశి నాడు లక్ష్మీదేవిని పూజిస్తే ఆ అమ్మ అనుగ్రహం వస్తుందని ప్రగాఢ విశ్వాసం. ఈ రోజున ఏ వస్తువుని ఇంటికి తెచ్చినా అది అమృత భాండం అని నమ్ముతారు. అందుకే ఈ త్రయోదశి నాడు బంగారం, వెండి వస్తువులు కొనుగోలు చేయడం ఆనవాయితీగా మారింది. వెండి వస్తువులు కొనుగోలు చేయడం కూడా ఆనవాయితీగా వస్తుంది. ఆభరణాలు ధనత్రయోదశి నాడు పూజలో పెడితే ధనలక్ష్మి అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుందని విశ్వసిస్తారు. అందుకే ధనలక్ష్మి కుబేరులను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత మేమైతే ఇంకా బాణాసంచా కాల్చడం మొదలుపెట్టాము. చూడండి, ఇక్కడ ఇంకా మా ఇంట్లో రెంటుకున్న బాబు, తర్వాత నేను భూచక్రాలు ఈ విధంగా కాలుస్తున్నాము. ఇంకా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీపావళి రోజు బాణాసంచా ఎందుకు కాల్చుకోవాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. తప్పకుండా బాణాలు అందరు కాలుస్తారు కదండి. నరకాసురుని పీడ విరగడైనందుకు సంతోషంగా ఆ మరుసటి రోజు ప్రజలు సంబరాలను జరుపుకుంటారు. ఈ సంబరాలు జరుపుకునే రోజు అమావాస్య కావడంతో చీకటిని ప్రాలుదోరుతూ ప్రజలు దీపాల తోరణాలు వెలిగించి బాణాసంచా కాల్చి వేడుక చేసుకున్నారు. ఈ కాలక్రమంలో అదే దీపావళి పర్వదినంగా మారింది. ఇంకా చూడండి, ఇక్కడ చిచ్చుబుడ్డు చూడండి, ఆ భూచక్రం చూడండి ఎంత బాగా తిరుగుతుందో. ఇంకా మా ఇంట్లో నా రెంటుకున్న పిల్లాడైతే, షఫీ కొడుకు అయితే ఈ విధంగా ఎగురుతూ ఉన్నాడు ఆనందంతో.
ఈ విధంగా మేమైతే దీపావళిని జరుపుకున్నాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీపావళి రోజు చాలా టపాసులు పేలుస్తాం, కానీ వాటి అన్నిటిలోనే బాణాసంచాకు ఒక ప్రాముఖ్యత ఉంది. బాణాసంచా కాల్చనిదే దీపావళికి పరిపూర్ణత రాదు అని నమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ చూడండి, మా బాబు పెద్దది 1000 వాళ్ళ పెట్టారు. ఇక ఈ చప్పుడుకైతే నేను భరించలేక లోపలికి వెళ్ళిపోయాను. తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా చిచ్చుబుడ్లు ఇవన్నీ ఇంకా తీసుకొచ్చి చూస్తున్నా అన్నట్టు బయటకు. ఇంకా నేను కూడా చిచ్చుబుడ్డు వెలిగిస్తున్నాను. తర్వాత మా శ్రీవారు కూడా కాలుస్తున్నారు. ఈ విధంగా అయితే మేము పండగ అంగరంగ వైభవంగా చాలా అద్భుతంగా చేసుకున్నామండి. మీరు ఏ విధంగా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టండి. లైక్ కింద కామెంట్ దగ్గర హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, హైప్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఇక్కడ చూడండి, మా శ్రీవారు అయితే ఇంకా చిచ్చుబుడ్డిని వెలిగించారు. చీకటి మొత్తం బయట చీకటిగా ఉంది. ఎంత బాగా వెలుగుతుందో చూడండి, చాలా చక్కగా వెలుగుతుంది కదా. నాకైతే చాలా ఇష్టమైన పండగల్లో దీపావళి పండుగ అంటే బాగా ఇష్టము. అందరి ఇళ్ళల్లో చక్కగా దీపావళి వెలిగించుకుంటారు, ఇలాగ బాణసంచా కాల్చుకుంటారు. మీరు ఏ విధంగా చేసుకున్నారో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత బాణాసంచా కాల్చిన తర్వాత ఇంకా నా చిన్న కొడుకు కూడా ఉన్నాడు కదా, వాడికి కూడా కాకరపుల్ల పట్టించి బాణాసంచా కాల్పించానండి. మీరు లాస్ట్లో చూద్దురు కానీ. ఇక్కడైతే నేను మా శ్రీవారి ఇద్దరము రెండు చిచ్చుబుడ్లను పెట్టామండి. అవి స్లో మోషన్లో ఎంత బాగా వెలుగుతున్నాయో చూడండి. చాలాసేపు భలే అనిపించింది. పూలు కదా వెదజల్లినట్టు భలే అనిపించిందండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా మీకు అందరికీ నచ్చుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మా చిన్న బాబుతోని కాకర పుల్లలు కాల్పిద్దాం.
చెప్పు చెప్పు హ్యాపీ దీపావళి చెప్పు, హ్యాపీ దివాళీ చెప్పురా, హ్యాపీ దివాళీ,
ఇక్కడ చూడండి, మా బాబు కూడా చిన్న బాబు దీపాలు కాకర పుల్ల కాలుస్తున్నాడు, భయపడుతున్నాడు వెలుతురికి చేతి మీద ఏమన్నా పడతాయని చెప్పేసి.
ఏం భయపడకు, ఇంతకుముందు బాగా. మా ఉదయ్ కూడా చూడండి, దీపావళి పండుగ మీరేనా? మా ఉదయ్ కూడా చేసుకుంటున్నాడు.
ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. రేపటి వీడియోలో నేను దీపావళి రోజు చేసుకున్న స్వీటు చూపిస్తాను.
హ్యాపీ దివాళీ
ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పురా ఉదయ్, హ్యాపీ దివాళీ చెప్పు, హ్యాపీ దివాళీ చెప్పు.
పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you
చేతిలో పడింది,
Uday భయమే.
for your time. మరో మంచి వీడియోతోనే మీ ముందుంటాను. దీపావళి మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి.
చేతిలో పడింది మళ్ళీ చేతిలో.
కొంచెం భయపడుతున్నా.
Bye, please subscribe.